భక్తులందరికీ హరే కృష్ణ. ఈ నెల ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం అక్షయ తృతీయ. అక్షయ తృతీయ పేరులోనే అక్షయం, క్షయం కాదు. మీరు చేసే ప్రతి పుణ్యకర్మ కూడా క్షయము కాదు, అందుకే అక్షయ. అక్షయ తృతీయ రోజు మీరు చేసే దానం, అన్నదానం కానివ్వండి, వస్త్రదానం కానివ్వండి, ఏ దానం చేసినా కూడా మీరు చేసే ప్రతి పుణ్యకర్మ కూడా కూడా అక్షయంగా ఉంటుంది. ఈ అక్షయ తృతీయ రోజే సత్యయుగం ఆరంభమైంది. ఈ అక్షయ తృతీయ రోజే త్రేతాయుగం ఆరంభమైంది. ఈ అక్షయ తృతీయ రోజే బద్రీనాథులో బద్రీనారాయణ మందిరం తెరుచుతారు. ఆరు నెలల వరకు తెరుచుతారు. ఆరు నెలలు మానవులు పూజ చేస్తారు, మిగతా ఆరు నెలలు దేవతలు పూజ చేస్తారు. ఈ అక్షయ తృతీయ రోజే పరశురాముడు ఆవిర్భవించారు. ఈ అక్షయ తృతీయ రోజే లక్ష్మీదేవి సముద్రం నుండి ప్రకటమైంది. ఇలా ఇక జగన్నాథపురిలో జగన్నాథపురిలో సర్వత్రా విశ్వమంతా కూడా చందనయాత్ర. వైష్ణవులు చందనయాత్రని ఆరంభిస్తారు అక్షయ తృతీయ నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా స్వామికి చందనంతో అలంకరిస్తారు. చందనం స్వామి యొక్క శ్రీ అంగాలకి చందనము పూస్తారు. ఈ చందనయాత్ర మాధవేంద్రపురి మహారాజు ఆరంభించారు. అప్పటి నుండి చందనయాత్ర కొనసాగుతూ ఉంది. ఇక మాధవేంద్రపురి మహారాజు ఎవరు, ఎలా ఆరంభించారు, ఈ విషయాల గురించి మనం సమయం వచ్చినప్పుడు మనం చెప్పుకోవచ్చు. ఇక బృందావనంలో ఎన్ని మందిరాలు ఉన్నాయండి? రాధారమణ్ కానివ్వండి, రాధా దామోదర్, రాధా శ్యామ్ సుందర్, రాధా గోకులానంద్, ఈ రాధా గోవింద్, గోపీనాథ్, ఇలా అన్ని టెంపుల్లో కూడా చందనయాత్ర అక్షయ తృతీయ రోజే ఆరంభమవుతుంది. ఇక అక్షయ తృతీయ రోజే బాంకే బిహారీ స్వామి యొక్క చరణాల యొక్క దర్శనం అక్షయ తృతీయ రోజు. ఇలా అక్షయ తృతీయ రోజు మీరు చేసే ఏ సత్కర్మైనా సరే, ఏ పుణ్యకర్మైనా సరే అక్షయంగా ఉంటుంది. కనుక ఏదైనా పుణ్యకార్యం ఆరంభించాలంటే అక్షయ తృతీయ రోజు ఆరంభించాలి అని అంటారు.
ఇక చందనయాత్ర శ్రీకృష్ణుడికి సర్వాంగాలకి చందనాన్ని అలంకరిస్తారు. శ్రీమతి రాధారాణికి కేవలం ముఖారవిందం, హస్తకమలం, పదకమలానికి చందనంతో అలంకరిస్తారు. ఈ పూరి జగన్నాథులో ఉత్సవ విగ్రహాలు లక్ష్మీ, సరస్వతి, మదనమోహన్ ఈ మూడు కూడా ఉత్సవ విగ్రహాలు. ఇరవై ఒక్క రోజులు వరకు కూడా ఈ చందనయాత్ర జరుగుతూ ఉంటుంది పూరిలో. ఉత్సవ విగ్రహాలు ప్రతిరోజు సాయంత్రం పూట బయలుదేరుతాయి. మెయిన్ టెంపుల్ నుంచి నరేంద్ర సరోవరం అని ఒక సరోవరం ఉంది, అక్కడి వరకు కూడా. నరేంద్ర సరోవరంలో ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ప్రతిరోజు కూడా మొదటి రోజు ఒక రౌండ్ వేస్తారు పడవలో, రెండో రోజు రెండు రౌండ్లు, ఇలా ఇరవై ఒకటో రోజు వచ్చేసరికి ఇరవై ఒక్క రౌండ్లు వేస్తారు పడవలో. చాలా అద్భుతంగా జరుగుతుంది ఈ చందనోత్సవం. జలోత్సవం అంటారు, జలోత్సవం అని అంటారు. ఈ మూడు ఉత్సవాల ఆరంభం అండి. ఈ అక్షయ తృతీయ రోజు జలోత్సవం, చందనోత్సవం, రథ రథోత్సవం. అక్షయ తృతీయ రోజే రథయ రథాన్ని తయారు చేయడం మొదలు పెడతారు జగన్నాథపురిలో. ప్రతి సంవత్సరం కూడా కొత్త రథాన్ని తయారు చేస్తారు. ప్రతి సంవత్సరం రథానికి కావలసిన మొద్దుల్ని తీసుకొస్తారు. అక్షయ తృతీయ రోజు పని ఆరంభిస్తారు. ఇలా కరెక్ట్గా రథయాత్రానికి ముందుగా మూడు రథాలని జగన్నాథుడు, సుభద్ర, బలదేవుడు మూడు రథాలని తయారు చేస్తారు. కనుక అక్షయ తృతీయ మీరు చేసే ఏ సత్కర్మైనా సరే అక్షయముగా ఉంటుంది. ఈ అక్షయ తృతీయ రోజే మాధవేంద్రపురి మహారాజు చందనయాత్రని ఆరంభించారు ఒక ఐదు వందల ఆరు వందల సంవత్సరాల క్రితం. మరి అప్పటి నుంచి ఈ చందనయాత్ర కొనసాగుతూనే ఉంది. ప్రతి మందిరంలో చందనయాత్ర. ఇకపోతే ఈ చందనయాత్రని మన ఇంట్లో ఎలా చేసుకోవాలి? మన ఇంట్లో చిన్ని కృష్ణుడు ఉన్నారనుకోండి, చిన్ని కృష్ణుడికి చందనంతో ప్రతిరోజు అలంకరించవచ్చు. ఆ ఈరోజు చందనంతో అలంకరించారు, చందనం పూసారు బాగా. తర్వాత రోజు ఆ చందనం సంగ్రహించి ఉంచుతారు. అలా ప్రతిరోజు ఆ సంగ సంగ్రహించిన ఆ చందనాన్ని ఉంచి ఆ చందనాన్ని మీరు సంవత్సరం అంతా కూడా నుదుటిన పూసుకోవచ్చు శ్రీకృష్ణుడి యొక్క ప్రసాదం రూపంలో. కనుక ప్రతిరోజు కూడా చందనంతో అలంకరించడం. ఒకవేళ రాధాకృష్ణుడు ఉంటే కృష్ణుడికి సంపూర్ణ శ్రీయంగాల్లో చందనం, రాధారాణికైతే కేవలం ముఖారవిందం, హస్తకమలం, పదకమలానికి మాత్రమే చందనం. ఇలా చందన అలంకారం చాలా అద్భుతంగా చేస్తారు. ఇక జలోత్సవం, ఇంట్లోనే జలోత్సవం ఎలాగ చేయాలి?
ఒక పాత్రలో జలం తీసుకుంటారు. చిన్ని కృష్ణుడిని ఆ జలం అక్కడ కూర్చోబెడతారు. ఉదయాన పది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఒక గంట సేపు అలాగా కూర్చోబెడతారు చల్లదనం కోసం. ఈ వేసవికాలం ఆరంభమైపోయింది, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. స్వామికి చల్లదనాన్ని ఇవ్వడానికి భక్తుల యొక్క భావన అన్నమాట. కనుక ఇది జలోత్సవం అని అంటారు. అలా కూర్చోబెట్టడం. అలాగే రకరకాల పండ్లు, ఎన్ని రకాల పండ్లు ఉన్నాయో ఎక్కువగా పండ్లు పండ్లు జ్యూసు స్వామికి సమర్పించటం ఈ ఎండాకాలం అంతా కూడా. ఈ విధంగా స్వామిని సేవించవచ్చు. కనుక అక్షయ తృతీయ రోజు అంటే రేపు ముప్పై ఏప్రిల్ బుధవారం. కనుక మనం చేసే ప్రతి పుణ్యకర్మ కూడా సరే, ఏ పుణ్యకర్మ అయినా అయితే అయినా కూడా క్షయమైపోతుంది. క్షీణ పుణ్యం మర్త్యలోకం విశాంతి. నిజానికి భగవంతుని యొక్క నామమే అక్షయముగా ఉంటుంది నిజంగా. కనుక ఈ కలియుగంలో భగవంతుని యొక్క నామాన్ని జపించటం, కీర్తించటమే సర్వోపాయ సర్వోపాయ ఉపాయం సర్వోపాయం అన్నిటికంటే మంచి ఉపాయము. మీరు చేసే పుణ్యకర్మ ఎప్పటికి కూడా అక్షయంగానే ఉండాలంటే భగవన్ నామమే అక్షయము. కనుక ఈ కలియుగంలో మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మహామంత్రాన్ని జపించడం వల్ల అక్షయ పుణ్యం లభిస్తుంది. ఎప్పటికి కూడా క్షయం కాదు. శరీరానికి సంబంధించిన కర్మ ఎప్పుడైనా క్షయమైపోతుంది. మీరు పుణ్యం చేయండి, పాపం చేయండి. పాపం చేశారు నరకంలో యాతన అనుభవించిన తర్వాత క్షయమైపోద్ది. పుణ్యం చేశారు స్వర్గలోకంలో పుణ్యం అనుభవించిన తర్వాత క్షయమైపోద్ది. కానీ అక్షయంగా ఉండేది భగవంతుని యొక్క భక్తి. వైకుంఠం వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా భక్తి, భగవంతుని సేవించడమే కదా. ఇక్కడ మనము సేవించడమే, అక్కడ మనం సేవించడమే. కనుక భక్తులకి స్వర్గేష్వ నరకేష్వపి తుల్యార్థ దర్శన. స్వయంగా శివుడు పార్వతితో అంటున్నారు, భక్తులకి స్వర్గమైన నరకమైన ఒకటే. ఈ లోకంలో ఉన్నా, ఏ లోకంలో ఉన్నా, ఇంకెక్కడున్నా, వైకుంఠంలో ఉన్నా కూడా భక్తి చేయడమే కదా మన యొక్క కర్తవ్యం, కైంకర్యం చేయడమే కదా, భగవంతుని సేవించడమే కదా మన కర్తవ్యం. నిరంతరం భగవంతుని నామం జపించడం, కీర్తించడం, భగవంతుని కథ వినడమే కదా భక్తుల యొక్క కర్తవ్యం. కనుక భక్తులకి ప్రతిరోజు కూడా ఉత్సవమే, ప్రతిరోజు కూడా చందనోత్సవం, ప్రతిరోజు కూడా రథయాత్ర. ఇక రథయాత్ర మనం ఇంట్లో చిన్న రథాన్ని తయారు చేసుకొని మన దగ్గర ఉన్న చిన్ని కృష్ణుడిని, లేకపోతే జగన్నాథుడు సుభద్ర బలదేవ్ ఉన్నారంటే ఇంకా అతి ఉత్తమం, వారిని కూర్చోబెట్టి మనం రథయాత్ర కూడా ఆరంభించవచ్చు. అక్షయ తృతీయ రోజు మనం రథం రెడీ చేస్తాం. ఇక పూరిలో జగన్నాథ రథయాత్ర ఆరంభమైన రోజు మనం కూడా మన ఇంట్లో మన ఊర్లో ఈ రథయాత్రని ఆరంభించవచ్చు. ఇక తొమ్మిది రోజులు గుండిచా మందిరంలో ఉంటారు. మళ్ళీ తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ రిటర్న్ రావచ్చు. ఇక ఇంట్లో మన ఇంట్లో మన ఊర్లో అయితే అదే రోజు మనం మళ్ళీ రిటర్న్ కూడా స్వామిని తీసుకొని రావచ్చు, లేకపోతే అక్కడ ఒక ఏర్పాటు కూడా చేయొచ్చు తొమ్మిది రోజుల కోసం. ఇలా మనం ఈ మూడు ఉత్సవాలను చేయొచ్చు. అక్షయ తృతీయ వైష్ణవులకి ఈ మూడు ఉత్సవాలు ప్రధానము: చందనయాత్ర, జలయాత్ర, రథయాత్ర. ఇక భౌతిక జగత్తులో అందరం కూడా అందరూ కూడా పుణ్యం కోసం ప్రయత్నిస్తారు. ఏదో ఒక పుణ్యకార్యం చెప్పండి, ఆ కార్యం చేయడం వల్ల అక్షయంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఎంత దానం చేయగలరు? వైష్ణవులకు దానం చేయండి, విష్ణు భక్తులకు దానం చేయండి, అక్షయంగానే ఉంటుంది. ఆ దానం సత్పాత్రకు దానం చేయడం వల్ల మీకు పుణ్యమే, తీసుకున్న వారికి పుణ్యము. ఎందుకంటే భగవంతుని కైంకర్యంలో కలుగుతుంది కాబట్టి. కనుక మీరు చేసే ప్రతి పుణ్యకర్మ కూడా రేపు అక్షయ తృతీయ రోజు అక్షయంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ హరే కృష్ణ.